Hello ఫ్రెండ్స్,
Welcome to my channel MM Joy Creations. ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. మేము హైదరాబాద్ పోతున్నాము.
ఫ్రెండ్స్, ఈ వీడియో తప్పకుండా చూడండి. మేము shopping కోసమని హైదరాబాద్ వెళ్తున్నాం ఈరోజు. అక్కడికి వెళ్ళాక మీకు అన్నీ చూపిస్తామండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే షాప్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని రకాల డ్రెస్సెస్ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి. త్రీ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ నుండి ఇంకా చాలా మట్టుకు తక్కువ రేట్లో కూడా ఉన్నాయండి. ఇక్కడ చాలా బాగున్నాయి టాప్స్ అయితే. చాలామంది వచ్చారు shopping చేయడానికి. ఫుల్ బిజీ ఉంది అసలు. ఇది ఎక్కడో తెలుసా ఫ్రెండ్స్? shopping Hyderabad లో.
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y and Z.
ఫ్రెండ్స్, మా చిన్నోడు సాంగ్ ఎంత మంచిగా పాడాడో చూసారు కదా. చాలా మంచి మంచి సాంగ్స్ పాడతాడండి. చాలా బాగా పాడాడు కదా. అందుకనే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి వీడియోస్ చేస్తాము. నెక్స్ట్ వీడియోలో మా చిన్నోడు ఇంకా మంచి సాంగ్ పాడతాడండి. అప్పుడు చూద్దురు కానీ వీడియో, సరేనా? A for B for
Apple, బడా apple, Chota apple.
C for ఏంట్రా ఇలా చెప్పావు?
చోటా apple, B for చోటా apple.
ఇప్పుడు కరెక్ట్ చెప్పు, ఇప్పుడు కరెక్ట్ చెప్పు. ఫ్రెండ్స్, ఇంకా shopping అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు మన ఛానల్లోని వీడియోస్ అన్నీ చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.
Okay ఫ్రెండ్స్, next వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Shorts videos and long videos కూడా చూడండి ఫ్రెండ్స్. మీ అందరి కోసం మంచి మంచి వీడియోస్ చేస్తాము. ఈరోజైతే హైదరాబాద్ వెళ్ళి shopping చేసాము. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్ బాయ్, thank you.